NAIK nine news కి స్వాగతం. నేను మీ దివ్య. గోర్ బంజారా సత్ శ్రీ సేవాలాల్ సంస్కృతి నిర్వహణ నూతన కమిటీ కార్యవర్గం ఎన్నిక. అధ్యక్షుడిగా బి పుల్లన్న నాయక్, ప్రధాన కార్యదర్శిగా జై కృష్ణ నాయక్, కోశాధికారిగా ఎన్ మాతృ నాయక్, గౌరవ అధ్యక్షులుగా రైల్వే నారాయణ నాయక్, బీలావత్ శంకర్ నాయక్, హతి నాయక్, బీలావత్ లక్ష్మణ్ నాయక్ ఇంకా తదితరులు కమిటీ సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. అధ్యక్షుడు పుల్లన్న నాయక్ మాట్లాడుతూ, గత కొన్ని ఏళ్ల నుండి బంజారాల ఆరాధ్య దైవమైనటువంటి సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గుడి నిర్మించుకోవడానికి స్థలాలు అడిగాం, కానీ ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పటికైనా అందరం కలిసికట్టుగా ఉండి గుడి నిర్మాణం పూర్తి చేసుకోవాలని, గుడి పూర్తి అయ్యేంత వరకు గుడి సభ్యులంతా కష్టపడి పనిచేసి ఉండి నిర్మాణానికి సహకరించాలన్నారు. ప్రధాన కార్యదర్శి కృష్ణానాయక్ మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో గత కొన్ని నెలల నుండి ఇక్కడే జీవిస్తున్నాం, కానీ మాకు ఒక దేవాలయం కానీ సాంస్కృతిక కార్యకలాపాలకు ఏమీ లేకపోవడం వల్లనే మా మా సంస్కృతి అంతరించిపోతుందేమో అన్న కోణంలో ఆలోచించి ఇక్కడ ఒక దేవాలయం నిర్మించుకోవాలని, అందులో మన సంస్కృతి పద్ధతులను మన భావితరాలకు నేర్పించాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ సంఘం ఏర్పడింది అని తెలియజేశారు. అనంతరం హత్తి నాయక్, నారాయణ నాయక్, శంకర్ నాయక్, రాజు నాయక్ మాట్లాడుతూ, అందరూ కలిసికట్టుగా ఒక యూనిట్గా ఉండి మన సమస్యలు ఏమైనా వస్తే అందరం కలిసికట్టుగా ముందుకెళ్లి మన సమస్యలను అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే విధంగా పనిచేయాలని, వాటికి ఎంతైనా మనం ఒక సంఘంగా ఉండటమే మంచిదని, నంద్యాల పట్టణంలో ఉన్న బంజారాలకు ప్రతి ఒక్కరికి ఈ సంఘంలో సభ్యత ఉంటుందని, ఇక నుంచి అందరం ఉమ్మడిగా కలిసికట్టుగా ఉండాలన్నది ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశమని, గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని పెద్దలు కోరారు.
కానీ ఎక్కడా ఇంతవరకు రాలేదు. మేము దాదాపు వెయ్యి కుటుంబాలు ఉన్నాం ఈ నంద్యాలలో. మేమందరం కలిసి ఎక్కడైనా ఒక గుడి గుట్టించుకోవాలనే ఉద్దేశంతో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశంతో ఎన్నుకున్న కమిటీ కాబట్టి అందరూ సహకరించి అది లాస్ట్ గోల్ను రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఈ పదం ప్రథమనందీశ్వర దేవాలయం నందు పిలిచినప్పుడు అందరూ నిన్న ఒక మెసేజ్ పెట్టాము. ఆ ఉన్న స్థలాన్ని మనం ఏం చేయాలి అనేది ఆ అంశం పైన ఇక్కడ చర్చ జరిగింది. దానికి ముందు ఒక కమిటీ ఫామ్ చేసుకుంటే బాగుంటుందని ఆ కమిటీ ఫామ్ చేశాము. ఆ కమిటీ వాళ్ళు, నూతన కమిటీ వాళ్ళు అభివృద్ధి చెంది దినదినాది గోర్ బంజారా సంస్కృతిని అభివృద్ధి చెందడానికి తోడ్పడుతూ తప్పకుండా సహకారం మనం ప్రతి ఒక్కరూ అందించి దానికి ఒక స్థానానికి కల్పించి ఒక దేవాలయం నిర్మించడానికి కానీ ఒక షెల్టర్ నిర్మించడానికి సహకారం అందించాలని కోరుతున్నాము.
జై.
షేన్ రామ్ రామ్. ఈరోజు శ్రీ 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 ప- పద్మనంది దేవస్థానమునందు గోర్ బంజారా సమావేశమై ఏకతాటి మీద ఏకగ్రీవంగా ఈరోజు గోర్ బంజారా ఆ, సుగ సేవాలాల్ నిర్ సాంస్కృతిక నిర్వహణ కమిటీ సంఘము ఏర్పాటు చేయడమైనది.
సేవాలాల్ సాంస్కృతిక కమిటీ
ఈ సంఘము బా గోర్ బంజారా ఒక వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, ఆ, సేవాలాల్ మహారాజ్ జయంతులు, తర్వాత హాతిరామ్ బాబా జయంతులు ఆ, త- త- మొత్తం జరుపుకొని మన సాంస్కృతిక కార్యక్రమాలను, మన నిర్వహణను, మన గోర్ బోలిని కాపాడగలరని ఆశిస్తూ ఈ, ఇంతటితో విరమించుకుంటున్నాను.
నంది దేవస్థానం ఆవరణంలో అన్ని మన గోర్ బంజారా సుగాలిలు అందరూ ఏకమై అందరూ కూడా మన కుల పెద్దలు పెద్దవాళ్ళు వాళ్ళ సమక్షంలో ఇవాళ నూతన కార్యవర్గ సమావేశాన్ని నూతన కమిటీని ఏర్పడడం జరిగింది. ఆ కమిటీని ఇవాళ అందరూ కూడా అందరూ మన బంజారా సోదరులు అందరూ కూడా పుల్లన్న నాయక్ గారిని అధ్యక్షత పదవికి ఇవాళ ఆయనకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా జె కృష్ణ నాయక్ గారిని, కోశాధికారిగా మతృ నాయక్ గారిని, ఇతర మిగతా సభ్యులందరినీ కూడా ఇవాళ ఈ బంజారా సంఘం ఏదైతే మనం గోర్ బంజారా సేవాలాల్ సాంస్కృతిక కార్యనిర్వహణ కమిటీ ఏదైతే ఉందో దాదాపు కొన్ని ఏళ్ళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారత ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు నంద్యాల పట్టణంలో అరవై ఆరు ఏడు వేల ఓట్ల సంఖ్యలో ఉన్నటువంటి మా గోర్ బంజారాకు ఇంతవరకు గుడి నిర్మాణకు స్థలం కేటాయించలేదు. ఆ స్థలం నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా మా కార్యకలాపాలకు, సంస్కృతి సాంప్రదాయాలకు, మా ఏదైనా చిన్న చిన్న వనభోజనాలు అయితేనేమి, మా వార్షికోత్సవాలకు సంబంధించినవి, మా ఆరాధ్య దైవం కుల దైవమైనటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవడానికి ఇంతవరకు మా కమ్యూనిటీ కమిటీ లేదు. కాబట్టి ఇవాళ ఈ ఆ ఉద్దేశించగానే ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఆ కార్యక్రమాలకు మనము ఉపయోగించుకునేందుకు ఇవాళ ఈ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా అందరూ ఈ తీర్మానం ఏమంటే మా బంజారా సోదరులు అందరూ కూడా అందరూ ఏకమై ఏకతాటిగా మనం కలిసికట్టుగా పనిచేస్తేనే మన మన గిరి మన బంజారా మన అభివృద్ధి చెందుతామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఎన్నుకో ఎన్నుకోవడంతో పాటు ఇవాళ అధ్యక్షత పదవి మన అందరూ కూడా ఆయన పులన్ నాయక్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అందరూ కలిసి తీర్మానం చేశారు. కాబట్టి నూతన కమిటీ సభ్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లాలోని అనేక మంది నివసిస్తున్న ఉద్యోగస్తులు మరియు ఇతరులు అందరూ కలిసి ఒక సంస్కృతి నిర్వహణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నంద్యాల జిల్లాలో చాలామంది నివసిస్తూ ఉన్నాం, చాలా రోజుల నుంచి నివసిస్తూ ఉన్నాం.
అయితే ఇక్కడ మా సంస్కృతి సాంప్రదాయాలు ఇతరులకు చెప్పుకోవడానికి కానీ, మా పిల్లలకు, మా వారసులకు మా సంస్కృతి ఇది అని తెలియచేయుటకు మాకు ఒక ప్రదేశం కానీ, ఒక గుడి కానీ, అలాగే మా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అలాంటి అవకాశం లేదు. అలాంటి అవకాశాలను పెంపొందించుకోవడానికి, అలాగే మేమందరము మా సంస్కృతిని తెలియజేయుట కొరకు ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని, ఈ కమిటీ ద్వారా మా కార్యకలాపాలు కొనసాగించుకొని, అలాగే రాజకీయంగా అయితేనేమి, అధికారుల ద్వారా అయితేనేమి మేము మా యొక్క విన్నపాన్ని విన్నవించుకొని మా కార్యసాధనకు, మా సంస్కృతి నిర్వహణ కొరకు ఈ కమిటీని కొనసాగించాలని కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కమిటీలో ఉన్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ విన్నవిస్తున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.